ఆలూరులో నాలుగు రోజుల నుండి నిరవధిక సమ్మె కొనసాగిస్తున్న అంగన్వాడీ వర్కర్లు. అంగన్వాడీ వర్కర్ల జీతాలు పెంపు సమస్యలపై పోరాడుతున్న నిరవధిక సమ్మెకి సంఘీభావం తెలిపిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ.
రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీ వర్కర్ల సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చిన మాజీ ఎమ్మెల్యే కోటా సుజాతమ్మ ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వ పాలనను ఐదు సంవత్సరాలు చూశారు. అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చినటువంటి హామీలపై ఎటువంటి స్పందన లేదని తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన కనీస వేతనం ఆర్డర్ను హామీలో కనీస వేతనం పద్దెనిమిది వేలు చేస్తామని హామీని కూడా తుంగలో తొక్కిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలను కాకుండా ప్రభుత్వ రంగంలో ఉన్న టీచర్లను, అధికారులను వాడుకుని గొడ్డు చాకిరీ చేయించుకుని నెల వస్తే సరిగ్గా జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందని అన్నారు.
అందుకని చెప్పి లేకుంటే మాత్రం మీకు జరగదు. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మీరు చూసినారు ఐదేండ్లు, కనీసము ఒక్క పైసాని ఎక్కువ చేసినాడని నేను అడుగుతున్నాను. పక్కన తెలంగాణలోన వాళ్ళు ఎంత ఇస్తున్నారు? పదమూడు ఐదు. కనీసం మీరు మీకు మీకు మాట ఇచ్చింది ఏంది జగను? పద్దెనిమిది వేలు చేస్తానని చెప్పి చెప్పినాడు. మరి వద్దులే వద్దులే పద్దెనిమిది వేలు చేసినా కూడా మీరు సంతోషపడతారు. మనం లేని ఆశలకు పోకూడదు. అందుకని చెప్పి మనం ఉన్న దగ్గరే కనీసం పద్దెనిమిది వేలు ఇచ్చినా కూడా దాని నుంచి అయినా కానీ మనం బతుకుతాం. ఎందుకంటే మనకేం పెద్ద ఖర్చులు ఉండవు, ఊర్లోనే ఉంటాం కాబట్టి పద్దెనిమిది వేలు ఇచ్చినా కూడా మీ అంటే మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. అది నిజంగా కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మీ దగ్గర నుంచి గొడ్డు చాకరీ చేయించుకుంటూ ఈ ప్రభుత్వము కనీసం మీ వేతనాలు పెంచమని అడుగుతా ఉంటే దానికి కూడా మిమ్మల్ని ఈ విధంగా అంటే కఠినమైన నిర్ణయాలు తీసుకొని మీకు ఎటువంటి సౌకర్యాలు చేయలేక ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా చూస్తా ఉంటే నిజంగా నాకు కూడా బాధేస్తా ఉంది. ఆ రోజుల్లోన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు వేలు ఉండేది, నాలుగు వేలు ఉండేది, పదివేలు చేశారు. ఎందుకంటే మీరు పడుతున్న కష్టం కొంచెం కాదు. ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగి మీ యొక్క పని ఎట్లా ఏ విధంగా ఉంటుందంటే కనీసం తిరిగినందుకు మనం కూలి చేసుకుంటే కూలి రోజు మూడు మూడు వందలు ఇస్తారు కదా, అంతకంటే అధ్వానంగా ఉంది అనేది మాత్రం మేము గమనిస్తున్నాము. రేపు ఖచ్చితంగా, ఎందుకంటే ఈ గవర్నమెంట్ కి సుప్రీం కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా మీకు వేతనాలు పెంచమని చెప్పి కనీసము ఆయనకి ఈగ వాలినట్లు కూడా లేదు. ఎందుకంటే మీరు ఎంతో ఆశతో ఆ రోజు మీరు చెప్తే నేను వచ్చినాక ఖచ్చితంగా నేను మీ వేతనాల్ని పెంచుతాను, పద్దెనిమిది వేల వరకు చేస్తాను అని అన్నాడు. కనీసము తెలంగాణ అంతా ఇయ్యకున్నా పద్దెనిమిది వేలు.